అందరికీ నమస్కారం. ఈ మోక్షం అనే వీడియో పెట్టిన తర్వాత మనకు కేఎస్ రెడ్డి గారు మోక్షం గురించి సనాతన ధర్మంలో ఉంది, ఈ ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అనే దాంట్లో స్వర్గము నరకము అనే ఉంటాయి, కానీ ఈ మోక్షాన్ని గురించి ప్రస్తావన లేదు. గురించి గురించి ఉంటుంది. అంటే ప్రస్తావన లేదు అనట్లేదు, వాటి రెండు గురించి అంటే స్వర్గము నరకం గురించే ఉంటుంది అని అన్నారు. స్వర్గానికి వెళ్ళాలన్నా కూడాను ఆ మోక్ష మార్గాన్ని వెతకాల్సిందే, నరకానికి వెళ్ళాలన్నా కూడాను ఖచ్చితంగా చెడు వ్యసనాలకి చెడు బానిసలు అవ్వాల్సిందే. సో ఇక్కడ మనకి కేతుని ఎందుకు చెప్తున్నామంటే కేతు మార్పులకి కారకుడు, మోక్షానికి కూడా కారకత్వం వహిస్తుంది, కానీ స్పిరిచువల్ కూడా కారకత్వం వస్తుంది. కాబట్టి మనకి తెలుగులో సంస్కృత భాషలో మన మోక్షం గురించి వివరణ ఉంది కాబట్టి మనం తెలుసుకోగలిగాం. అదే ఉర్దూ మనకు వచ్చి ఉండాలా, అరబ్బీ మనకు వచ్చి ఉండాలా, వచ్చుంటేనే మనకు వాటి వాటిని ఈ మోక్షానికి ఏ విధంగా పలుకుతారు అనేది. సో మీకు మిత్రులు ముస్లిమ్స్ ఎవరైనా ఉంటే వారికి అడగండి, ఆఖిరత్కి తయారీ అంటే అర్థం ఏంటో అడగండి, లేదా ఒక మసీదులో నమాజ్ చదివించే ఆయనకి అడిగిన మీకు ఈ మోక్ష మార్గానికి సంబంధించిన వివరాలు ఆయన చెప్పే మాటల్లోనే మీకు అర్థమవుతుంది. ఓకేనా sir? Thank you, thank you, thank you very much. అంటే రెండిట్లో కూడా ఉన్నాయి, రెండు భాషలు. ఏంటంటే మనం అది మనకు చదవలేదు, అయితే దానికి ఏ విధంగా ఉచ్చరిస్తారనేది మనకు తెలియదు, అంతే, వేరేది ఏమి లేదు. ప్రతి సనాతన ధర్మంలోనూ ఉంది, మహమ్మదీయ దాంట్లో కూడా ఉంది, క్రిస్టియానిటీలో కూడా ఉంది. అయితే ఏంటంటే మనం చెప్పుకునే వాడుక భాషలో మనకు మోక్షం అంటే మనకి తెలుగు మనం ఎక్కువగా చదివాము, దానికి ఒక అర్థం ఉంది కాబట్టి ఆ మోక్షం అనే పదానికి కాబట్టి మనం చెప్పుకోగలం, దానికి మనం చెప్పుకోలేము. ఓకేనా? Thank you sir. తర్వాత తర్వాత వీళ్ళు ఎవరు, లక్ష్మి గారు, లక్ష్మి గారు అని వచ్చింది.
తాడి కమల వరలక్ష్మి గారట, వారు కొంచెం బాబుది జాతక పరిశీలన చేయండి అని అన్నారు. అదొకసారి చూద్దాము. ఏడో నెల ఏడో నెల ఇరవై ఐదో తారీఖు తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు ఈవినింగ్. అమ్మా, మీ పిల్లాడు మొండివాడు, మొండిఘటం అది ఇది అని అంటున్నారు. కానీ లగ్నంలో కేతువు, కేతు సంకల్పానికి కారకుడు. His expectations is more. ఆయన ఏదో అనుకుంటాడు, అది కాదు మనకు కావాల్సింది. కింద నుంచి పైకి వెళ్ళాల్సిందే, డబ్బు కోసం వెతుక్కుంటూ వెళ్ళాల్సిందే. ఉద్యోగ ప్రయత్నం ఫస్ట్ అటెంప్ట్లో రాదు, సెకండ్ అటెంప్ట్లో చేయాల్సిందే. కారణం ఏంటంటే పునర్భూ దోషంలో జన్మించారు. అలాగే ద్వితీయ లాభాధిపతి, రెండో భావాధిపతి, పదకొండో భావాధిపతి పన్నెండులో కూర్చున్నారు. ఈయన ఎంత దూరం వెళ్తే అంత సెటిల్ అవుతాడు, ఎంత దూరం వెళ్తే అంత సెటిల్మెంట్ ఉంటుంది. ఎందుకంటే పన్నెండవ భావాధిపతి పన్నెండవ భావాధిపతి రెండులోను, రెండవ భావాధిపతి పన్నెండులోను పరివర్తనం చెందారు. సో పన్నెండో అధిపతి ఖచ్చితంగా రెండులోకి వెళ్ళారు వెళ్ళారు అంటే ఈయన నిద్రపోయినప్పుడు కూడాను ఆ నిద్రలో కూడా మాట్లాడుతూ ఉంటాడు. మీరు నిద్రపోతున్నాడు కదా అని మీరు అనుకుంటే మీరు మాట్లాడే ప్రతీది ఈ పిల్లాడికి వినబడుతుంది. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకేనా? ఎంత మొండివాడైనా సరే ఏళ్ళనాటి శని ఉన్నది కాబట్టి కొంచెం ఎనిమిది శనివారాల శనికి తైలాభిషేకం చేయండి. అలాగే ఒకసారి రాహుకేతువుల పూజ చేయించండి. తర్వాత అష్టమ స్థానంలో కుజుడు ఉన్నారు కాబట్టి అది పెద్ద కుజదోషము కాబట్టి ఈ అబ్బాయికి పెళ్ళి అవ్వదు, అది అవ్వదు, ఇది అవ్వదు అని చాలా మంది అంటారు. మీరు కంగారు పడమాకండి, దానికి బాగానే ఉంది. ఇది కుజుడు మీకు దోషం చేయకుండా చేయాలి అంటే ఏం చేయాలి అనేది ఒకటి ఉంటుంది కదా. తృతీయ దశమాధిపతి అష్టమ భావంలో పడిపోయాడు. సో తన యొక్క వృత్తి ఉద్యోగాల్లో తను చేసేది వ్యాపార సంస్థలో అయినా కూడాను తయారీ చేసే విధి విధానాల్లో ఉండే దాంట్లో వెళ్ళమనండి. ఖచ్చితంగా కుజుడు అనుకూలించి కుజ దోష నివారణార్థం జరుగుతుంది. ఓకేనా? Thank you మా. Next question. ఆ ముఖేష్ గారు ఏమడుగుతున్నారంటే కర్మకారకుడు శాటన్ కదా అని అన్నారు. ఎస్, కర్మకారకుడు శాటన్. ఈ శాటన్ మళ్ళీ చెప్తున్నాను, రెమెడీ చెప్తున్నాను. లగ్నంలో కానీ, వ్యయంలో కానీ, ద్వితీయంలో కానీ, ఆరులో కానీ, ఏడులో కానీ, ఎనిమిదిలో కానీ, ఓకేనా? ఈ భావాల్లో శాటన్ ఉంటే మీరు రోబోలాగా ఎంత పని చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి.
అందుకనే పరాశర మహర్షి ఏం చెప్పారంటే శాటన్ని కాల్ కారక అన్నారు. కాల్ అంటే కాలానికి కారకత్వం వహించేది శని. ఆ కాలానికి కారకత్వం వహించినప్పుడు కర్మకారకుడు అయ్యారు. కర్మకారకుడు అంటే పని, ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి, చేయకపోతే కుదరదు. మీరు ఎంతైతే శ్రమని అంటే శ్రమ ఎంతైతే పడతారో అంత విజయం అనేది వస్తుంది, దాని అర్థం. కాబట్టి కాలానికి కారకత్వం వహించేది శని. కాబట్టి శనీశ్వరుని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఉమామహేశ్వరరావు గారు అడుగుతున్న ప్రశ్న, ఫ్యూచర్ గురించి అడుగుతున్నారు. ఉమామహేశ్వరరావు గారు ఫ్యూచర్ ఎలా ఉంది అని అడుగుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పుట్టాడు పిల్లాడు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పదో నెల ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఏడో తారీఖు. ఓకే, పది పిఎం, పదిన్నరకి ఫ్యూచర్ ఎలా ఉంది అంటున్నారు. ఆ ఉమామహేశ్వరరావు గారు మిథున లగ్నం వచ్చింది, ఫ్యూచర్ అయితే చాలా చాలా బాగుంది, ఇబ్బంది ఏమి లేదు. అయితే ఇక్కడ మీరు బాగా గమనించాల్సింది ఒక విషయం ఉంది. ఆశ ఎక్కువ పడ్డారు అంటే ఇబ్బందులు తెచ్చి పెట్టుకుంటున్నట్టే. ఆశ ఎక్కువ పడ్డారంటే ఇబ్బందులు తెచ్చి పెట్టుకుంటారు. అలాగే ఆరో భావంలో కేతు, చంద్రుడితో సంబంధం. ఏదైనా సరే కొంచెం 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 కొంచెంగా ఎదగాలే కానీ ఒకేసారి పెద్దగా పెట్టమాకండి. ఒకవేళ వ్యాపారం పెట్టాలనుకోండి పెద్దగా పెట్టద్దు. రియల్ ఎస్టేట్ చేయాలనుకోండి పెద్దగా పెట్టద్దు. కొంచెం చిన్న చిన్న ముక్కలు అమ్ముకుంటాం. ఏదైనా సరే చిన్న చిన్నగా చేసుకుంటారు. దీనికి రెమెడీ కావాలంటే హాస్పిటల్ దగ్గర ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి భోజనం పెట్టండి. ఇంకా రెమెడీ కావాలనుకుంటే అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించి ప్రాజెక్ట్ వర్క్లో ఉండండి, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ దాంట్లో చేయండి. ఓకేనా? కాబట్టి ఈ రాహు ఈ లగ్నానికి యోగకారకుడు. ఈ లగ్నానికి రాహు యోగకారకుడు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ లగ్నానికి అష్టమాధిపతి భాగ్యాధిపతి పంచమ భావంలో బలంగా కూర్చున్నారు, ఉచ్చంలో కూర్చున్నారు. ఎవరితో? రవితో, బుధుడితో. రవి ఎవరు? ఈ లగ్నానికి తృతీయాధిపతి పంచమంలో. కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుంటాయి, ఇబ్బంది ఏం లేదు. కానీ శనితో కూర్చున్నారు, పైకి ఎదగాలనే కోరిక ఉంది కానీ ఎదగలేదు. కానీ ఇక్కడ శుక్రుడు ఈ రవి తులారాశిలో నీచం. సో ఆలోచించే విధి విధానాల్లో జాగ్రత్తగా ఆలోచిస్తే కాలానికి కారకుడు శని అనుకూలిస్తారు. మేబీ నాకు తెలిసి ఒకటి పదిహేడు రెండు వేల ఇరవై మూడు కాడి నుంచి కరెక్ట్గా ముప్పై నెలలు ఒక చోట ఉద్యోగం చేస్తే ఖచ్చితంగా ఆ తర్వాత ఉద్యోగ మార్పు, హైక్ అయ్యే యోగాలు బలంగా ఉన్నాయి. ఇబ్బంది ఏమీ లేదు, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఒకవేళ అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటే, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటే ఏంటండి పరిస్థితి అంటే బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు, బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు. కానీ వివాహం అయిన తర్వాత కొంచెం చికాకులు వచ్చి పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి ముక్కు, గొంతుకు, లంగ్ అండ్ పొత్తి కడుపుకు సంబంధించిన రుగ్మత వస్తుంది, కొంచెం జాగ్రత్త వహించండి. కాబట్టి మీరు మేము ఇచ్చిన సలహాలు, సంప్రదింపులు చక్కగా పాటించండి. అలాగే నాగసింధూరం పెట్టాలి పిల్లాడు. నాగసింధూరం పెడితేనే స్టడీ అవుతాడు, లేకపోతే ఇబ్బందులు వస్తాయి. ఓకేనా? Thank you sir. Next question. తర్వాత ఏమడుగుతున్నారంటే, జాబు కోసం ట్రై చేస్తున్నారట లక్ష్మి శిరీష గారు. లక్ష్మి శిరీష గారు తొంభై ఐదులో పుట్టారు. ఎందుకంటే కొంచెం ఇయర్ చెప్తున్నాను, మీరు కంగారు పడమాకండి. ఎందుకంటే మీరు వేసిన ప్రశ్న మీరేసారా లేకపోతే వేరే వాళ్ళు వేసారా? లక్ష్మీ శిరీష అనేది మీరొక్కళ్ళేనా? బోల్డు అంతమంది ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి కొంచెం ఇయర్ చెప్తున్నాను, అది కూడా చూసుకోండి. మీకు ఇంకో డౌట్ వస్తుంది, ఇదే ఇయర్లో చాలా మంది పుట్టుంటారు కదా అని. అందుకనే డేట్ కూడా చెప్తున్నా, ఆరు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఏడు గంటల నుండి ఏడున్నర మధ్యలో మార్నింగ్ అన్నారు. కాబట్టి కొంచెం గమనిస్తారని ఆశిస్తున్నాను. Ninety five twelfth month twelfth month sixth twelfth month sixth seven fifty seven fifteen morning.
లక్ష్మీ శిరీష గారు, మీరు పుట్టినప్పుడు శనేశ్వరుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉన్నారు. కాబట్టి మీకు ఓల్డ్ కంపెనీ, పాత కంపెనీ నుండి మీకు ఒక కాల్ లెటర్ వస్తుంది. మీరు దాంట్లో జాయిన్ అయిపోండి. నెంబర్ వన్. ఫస్ట్ మీరు నా చదువుకు తగ్గట్ట లక్ష రూపాయల ప్యాకేజ్ కావాలి అని కూర్చోమాకండి. కూర్చుంటే శాటన్ ఒప్పుకోడు. శాటన్కి కావాల్సింది ఏంటంటే అనుభవం. మూడు నెలల నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నారు అంటున్నారు. మీరు ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పండి, ఈ మూడు నెలల నుంచి మీరు ఏం చేశారంటే ఏదో ఒక ప్రోగ్రామ్స్ నేర్చుకుంటున్నాం అని చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? కాబట్టి ఒక ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయండి. అలాగే మీకు అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళే ఛాన్సెస్ కానీ, అవుట్ ఆఫ్ కంట్రీకి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యే యోగాలు ఉన్నాయి. మీరు దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. రెండోది, seventh and twelfth lord in the place of second. So ఆరో అధిపతి కూడాను మీకు ద్వితీయంలో ఉన్నారు. మీ యొక్క వాకు దాటి మీరు చెప్పే విధి విధానం, దాని మూలంగా ఎదుటి వ్యక్తులు హర్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఓకేనా? హర్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు నుదిటి మీద కానీ లేకపోతే ఐబ్రోస్ దగ్గర మాత్రం ఖచ్చితంగా దెబ్బ తగులుద్ది, జాగ్రత్త. ఒకవేళ ఘాటు ఉంటే పర్వాలేదు, లేకపోతే ఖచ్చితంగా దెబ్బ తగులుతుంది. కొంచెం జాగ్రత్త. కంటి ప్రదేశం ఆడపిల్ల కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. ఓకేనా? Thank you మా. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లేశ్వరరావు గారు అడుగుతున్న ప్రశ్న. గురువు గారు నమస్కారం. గురువు గారు, మా అబ్బాయి మూడు మూడు పంతొమ్మిది వందల సారీ మూడు మూడు రెండు వేల పదిహేను ఐదు గంటల యాభై నిమిషాలు సాయంత్రం విశాఖపట్నం. మా వాడికి మాటలు సరిగా రా మా సరిగా ఆడలేక చదువులో చదువు వెనుకబడి పోయాడు. ఇప్పటికే నాలుగు స్కూల్స్ మార్చాం. వీడికి వాళ్ళు చెప్పింది అర్థం కావటం లేదు. వీడి తర్వాత తర్వాత ఆడపిల్ల ముందు తరగతిలో వెళ్ళిపోయింది. వీడు ఎప్పుడు రెండవ తరగతిలో ఇప్పుడు రెండో తరగతిలోనే ఉన్నాడు. వీడి చదువు పరిస్థితి గురించి గురించి వివర వివరంగా తెలపండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ బాధ నాకు అర్థమైంది. దాని గురించి నేను రెమెడీ చెప్తాను, అది చేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను మూడు.
ఎన్ని పుట్టాడు పిల్లాడు? ఐదు గంటలు యాభై నిమిషాలు ఇప్పుడు పిఎం. ఢిల్లేశ్వరరావు గారు, రెండవ స్థానం అనేది వాక్కు. ఆ స్థానాధిపతి ఆరులో పడిపోయారు. అంటే బుధుడు, లగ్నాత్తు ద్వితీయ లాభాధిపతి బుధుడు, ఈయన ఆరులో పడిపోయాడు. ఆరులో పడింది పడక ఈ లగ్నానికి షష్టాధిపతి సప్తమాధిపతి అయిన శని చతుర్థంలో ఉండి బుధుడి మీద దృష్టి. సో వాక్కు స్థానం కొంచెం ఇబ్బంది కలగడానికి కారణం. అయితే శనికి సంబంధించిన తైలాభిషేకాలు అవి చేయాలి. అట్ the same time ఇక్కడ ఏం చెప్తుందంటే వీళ్ళు కుటుంబంలో కొంచెం ఇబ్బందిదాయకమైన వాతావరణం కూడా ఉంది అని అంటారు. కాబట్టి రాహుకేతువుల పూజ చేయించండి, నుదిటిని నాగసింధూరం పెట్టండి. అలాగే శనికి సంబంధించింది పిల్లాడు ఈ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ హనుమాన్ చాలీసా కానీ, శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కానీ, లేకపోతే కాలభైరవ అష్టకం కానీ వినిపించండి. అలాగే విష్ణు సహస్రనామం, విష్ణు సహస్రనామం వినిపించండి. ఈ పిల్లాడికి ఎక్కువగా మీరు కొత్తిమీర, పుదీనా, ఆకుకూరలు ఎక్కువ పెట్టండి. పెడితే సరిపోతుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. పిల్లాడిదైతే చాలా బాగుంది, మీరు కంగారు పడాల్సిన, ఎందుకంటే నన్ను నమ్మారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ పిల్లాడి ఫ్యూచర్ చాలా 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 బాగుంది. నేమ్ అండ్ ఫేమ్ కానీ అన్ని విధాలుగా బాగుంది, ఇబ్బంది ఏమి లేదు. హైక్ అవుతాడు, పక్కా అవుతాడు హైక్, అదైతే ఉంది దీంట్లో. ఓకేనా? Thank you, thank you, thank you very much. So సమయం ఎక్కువగా అయిపోయింది, కొంచెం మేము కూడా వృత్తిలోకి వెళ్ళాలి కాబట్టి మేము ఇచ్చే సలహాలు, సంప్రదింపులు మీరు అందరూ చిన్న చిన్న రెమెడీస్ కాలానికి అనుగుణంగా మీరు చేసుకోగలిగే రెమెడీస్ నేను మీకు చెప్తున్నాను. దినచర్యగా మారిస్తే యోగాలు బాగా వస్తాయి. దినచర్యగా మీరు చేయకుండా అప్పటికప్పుడే మీకు ప్రాబ్లం రాగానే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి దండం పెట్టేసుకుని దానాలు చేసేసుకుని ఏదేదో చేసేస్తే దేవుడు ఇవ్వడు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడు. ఎందుకు? మీ అవసరాన్ని దేవుడి దగ్గరికి వెళ్ళారు. కానీ దేవుణ్ణి ఎప్పుడు మనం ధ్యానం చేసుకుంటూ ఉంటేనే ఆయన మనకి యోగిస్తాడు. మీరేమో అవసరానికి వెళ్ళిపోయి భగవంతుడు నాకు ఇది చేసే అది చేసే అంటే ఆయన చేయడు, చేయడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆ దేవుణ్ణి ఆరాధిస్తారని ఆశిస్తున్నాను. Thank you.